హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
ఈరోజు మేము పెళ్ళికి వెళ్తున్నాం. పెళ్ళి ఎవరిదంటే మా చిన్నమ్మ కొడుకుది. అంటే సొంతం చిన్నమ్మ కొడుకు కాదు, మా నాన్న చుట్టాలన్నమాట. మా నాన్నకు మేనమామ కూతురు కొడుకుది పెళ్ళి అనమాట. అంటే అందుకని చూడ్డానికి వచ్చాము. సడన్ సర్ప్రైజ్ అసలు పెళ్ళిలో అయితే రెండు మూడు. ఇంకా మా బావ వచ్చినాడు, కువైట్ నుంచి వచ్చినాడు. పెళ్ళికి వస్తారని నాకు తెలియదు, ఫోన్ చేయలే, వాళ్ళు చెప్పలే. ఇద్దరు ఉన్నారు, మా బావ మా మరిది, ఇద్దరు పెళ్ళిలో వచ్చేసినారు. ఇంకా మూడో విషయం ఏంటంటే ఈరోజు ఆ కళ్యాణ మండపంలోనే మా చెల్లెలి పెళ్ళి అయింది. అదే కళ్యాణ మండపంలోనే మళ్ళీ వేరే పెళ్ళికి వచ్చినాము. 2 నెలలు కూడా కాలే. ఇదిగోండి ఈ అబ్బాయి పెళ్లి కొడుకు అప్పుడు, ఇంకా మా మరిది. ఇంకా పోతే ఈ పెళ్ళిలో ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే, అసలు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఒక్క నిమిషం నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే అసలు మనం ఎక్స్పెక్ట్ చేయనే జరిగితేనే కదా అంత హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ విషయం ఏంటంటే, మీరు చెర్రీ డార్లింగ్ అని ఛానల్ చూసింటారు. ఒకవేళ చూసింటే చూడండి, ఆ అనుష అనేసి ఆ అమ్మాయి కనపడింది. అసలు నాకు ఒక్కసారిగా మీరు యూట్యూబ్ చేశారు కదా, ఆమె కదా అంటే చూసినా కానీ సెల్లో కొంచెం సడన్గా గుర్తురాదు, గబగబా కొంచెం టెన్షన్ పడినా. ఇంకా ఇక్కడే కూర్చోడానికి వెళ్తా అంటే ఇక్కడ కుర్చీలో కూర్చొనింది. ఏదో ఈమెనే అనుష, వీళ్ళు చెర్రీ డార్లింగ్ అనేసి సక్సెస్ఫుల్ యూట్యూబర్ అనమాట. చాలా చక్కగా వీడియోస్ పెడతా ఉంటుంది, ఇంట్లో పిల్లోళ్ళని పట్టుకొని మరీ పెడుతుంది. నా ఆనందం చూడండి, ఫోటో తీసుకోవాలా వీడియో తీసుకోవాలని చెప్పేసి మరి పర్మిషన్ తీసుకున్నానులేండి. అలాగే మా ఛానల్ గురించి కూడా కొంచెం చెప్పండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. చేసిన వెంటనే సరే దాన్నే ఉందిలే అనేసి వీడియోలో షార్ట్ వీడియో కూడా చేసినారు. మన వీడియో సబ్స్క్రైబర్లకు కూడా చెప్పినారు. అసలైతే మొత్తానికైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ ఒక విధంగా చెప్పాలంటే గండం గడిచి గట్టెక్కినట్టే. ఎందుకంటే కొంచెం వాచ్ అవర్ అనేది తక్కువ ఉంది నాకు. అదే నేను కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో తెలియక అలాగా వాచ్ అవర్ అనేది నెగ్లెక్ట్గా పట్టించుకోక అట్లాగా డౌన్ అయిపోయింది నా వాచ్ అవరు. అందుకని ఈమెను కలిసి కొంచెం చెప్పాలనిపించింది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ తప్పకుండా. మీరు కూడా బ్లాగ్స్ పెడతారా?
ఒక ఫోటో అయితే తీసుకున్నాను. చాలా చక్కగా మాట్లాడింది, కొత్త పాత అనేంలా కలిసిపోయింది. సరేలేండి చెప్తాను, దాన్నేముంది, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలా అని చెప్పింది. అసలు ఈమె వీడియోస్ చూసినప్పుడల్లా ఏమన్నా ఎక్కడో చోట బంధువులేమో అనిపించింది. గట్టిగా అయితే మనసులో అనుకునేదాన్ని, ఒకసారైనా కలిస్తే బాగుండని. మనసులో మనం ఏదనుకున్నా కానీ ఖచ్చితంగా జరిగి నెరవేరుతుంది అనమాట. అలాగా కలిసి మీట్ అవ్వడం జరిగింది. వీళ్ళు ఉండేది శెట్టివారిపల్లె అంట. ఇంకా అక్కడ మా తాత వాళ్ళ ఊరు అది. మా అమ్మ కూడా కొన్నేళ్ళు ఉన్నింది, మా చుట్టాలు కూడా ఉండారు. కాబట్టి ఆ వాళ్ళు వీళ్ళు అలాగా చుట్టాలు అయ్యిండొచ్చు. ఇప్పుడు ఈ పాప వచ్చేసి పెళ్లి కూతురికి అక్క వరుస అవుతుందంట, నేనేమో పెళ్లి కొడుక్కి అక్క వరుస అనమాట. మరి వదిన వదిన అనమాట.
అది పెళ్లి కొడుకుని అయితే శుక్రాన పెళ్లి కొడుకుని చేసినారు. పూల బాష్కం అయితే భలే బాగా వేసినారు కదా, చాలా బాగా జరిగిందండి పెళ్ళి. పెళ్లి కూతురు కూడా బాగుంది, బీటెక్ చదివిందంట. మరి నేను వెళ్ళాను కానీ అప్పటికి ఆ పాప ఇంకా రెడీ కాలేదని చెప్పేసి వీడియో తీసుకోలే. కొంతమంది ఏమంటారో ఏమో అనేసి ఇంకా మేమైతే అలాగా బయట కూర్చొని ఇంకా పెళ్లి కొడుకు సాంగ్యం చేస్తా అంటే చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మా తమ్ముడి పెళ్ళికి మా అమ్మ తెప్పించింది ఈ చీర. ఇంకా బ్లౌజ్ వర్క్ వేయించినాం. ఈ శారీ వచ్చేసి పట్టు చీర కాబట్టి పెళ్ళికి కాబట్టి తీసుకున్నాము. 7400 7800 అనుకుంటా. ఇంకా జాకెట్కి వచ్చి 3500 అయింది వర్క్ వేయించింటే. నా దగ్గర ఉండే చీరలన్నింటిలో కల్లా అదొకటే అండి కాస్ట్లీ చీర. ఇంకా మా వాడికైతే కొత్త డ్రెస్ వేసినాం. అయితే మెత్తగా ఉండాలన్నమాట వీడికి ఏమైనా. ఇంకా అందుకని ఎండల కాలం కదా కొంచెం అని వాడికి బాగా వేసిన. మా వాడైతే కొంచెం ఏమి ఇబ్బంది పెట్టలేదు కానీ నన్ను పాపం అయితే కొంచెం వేడిగా అనిపించింది, ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అనిపించింది. ఇంకా తర్వాత భోంచేసి వచ్చేసినాము మేము. ఇంకా పెళ్లి కొడుకునైతే ఇట్లా ఇంకా గుర్రం మీద ఊరేగిస్తారు కదా, అక్కడికి తీసుకొని వెళ్తున్నారు. తర్వాత ఊరేగింపు అయిపోయిన తర్వాత వాకిట్లో తలవరాలు వేస్తారు. అదే నికా కూడా అయిపోతుంది. అంటే అక్కడ నల్లలు వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ అత్త ఎవరో ఒకరు అట్లా కడతారనమాట. ఇంకా నికా అనేది అడిగి రాస్తారనమాట. అదండి వీడియో. మేమైతే పెళ్ళికి బాగా వెళ్ళి వచ్చినాం, బాగా ఎంజాయ్ చేసినాం. ఇంకా అక్కడ భోంచేసి ఇంటికి వచ్చినాం. ఇదిగోండి అందరూ భోంచేస్తున్నారు ఒక సైడ్. ఇంకా మేమైతే అయిపోయినాము. ఇంకా అనుష అక్కడ కూర్చొని పిల్లోడికి ఏమో తినిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.